హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ఎనభై మూడో వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి మీరు చూస్తే చాలా దగ్గర అనమాట. మీకు రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి. అండ్ మనకి బెస్ట్ ప్రైస్ అండ్ పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది. ఈ రెండు ల్యాండ్ మార్క్స్ అనమాట. ఎదురుగా మనకి వచ్చేసరికి Vaishnavi wholesale cloth market shop number తొమ్మిది. అండ్ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే బస్ స్టాండ్ మీద ఒక ఐదు పది నిమిషాలు ఎక్కువ సమయం అయితే పడుతుంది. ఏదేమైనా మీరు అక్కడ దిగినా ఇక్కడ దిగినా మీకు వచ్చేసరికి రెండు వైపుల నుంచి మనకి ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి, గమనించండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా క్లారిఫికేషన్ కావాలి అన్నా, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా మీకు వచ్చేసరికి స్క్రీన్ మీద రెండు మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటే చక్కగా అయితే కాంటాక్ట్ అవ్వండి. Daily wear georgette saris sixty grams, seventy grams, lasers, అలానే మనకి వచ్చేసరికి డోలా బ్రాసు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీలు అండ్ క్యాటలాగ్స్, అలానే ఫుల్ ఆఫ్ కాటన్ సారీస్, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీలు అండ్ మనకి లైట్ వెయిట్ పట్లు, బెనారసీ పట్లు, వన్ గ్రామ్ పట్టులు and linens and full stock అయితే అవైలబిలిటీలో ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైజెస్ లో అనమాట. అంతేకాదండి, పైన వచ్చేసరికి మనకి అన్ని రకాల cut bits, cut saris and cut saris లో మనకి two meter bits, three meter bits, four మూడు ముక్కల చీరలు ఇవి కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఏదేమైనా అభయాంజనేయ నుంచి వచ్చిన ఎవ్రీ వీడియో కస్టమర్లకి చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. అందరైతే చక్కగా అయితే వాచ్ చేయండి. ఇప్పుడు మనము నూట ఎనభై మూడో వీడియో విశేషాలు చూద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ ఏంటంటే, మన ఫస్ట్ కలెక్షన్ బెనారసి పట్టు సారీస్ విత్ మనకి
అంటే ఇది మిక్స్డ్ కలెక్షన్ మనం ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తుంది.
ఓకే
బెనారస్లు, వన్ గ్రామ్ పట్టు, అలానే కరాచీలు, ఫ్యాన్సీ టిష్యూలు అన్ని కూడా కలిపి మిక్స్డ్ కలెక్షన్ వచ్చింది సారీ.
ఓకే సో ఐదారు రకాల Mixed collection లో మళ్ళీ మిక్స్డ్ డిజైన్స్ మీరైతే వాచ్ చేయబోతున్నారు విత్ లైట్ వెయిట్ లో అనమాట.
మొత్తం mixed collection.
ఇది మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది విత్ మీకు వచ్చేసరికి సారీ అండి. ఇదంతా కూడా మనకి సారీకి వచ్చేసరికి బుట్టా బ్లౌజ్ వచ్చేసేసి హ్యాండ్స్ కి అయితే మనకి బార్డర్ అయితే వచ్చింది.
Blouse
ఇది మనకి వన్ ఆఫ్ డిజైన్ లో వన్ ఆఫ్ the pattern. అన్ని ఇలానే ఉంటాయని చెప్పలేమన్నమాట. అన్ని కూడా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. కలర్స్ అనేది చూపిస్తాము. అండ్ ఒక లుక్ అయితే వేసేయండి. బ్రిక్ ఆరెంజ్ కలర్ కి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి వంకాయ కలర్ అండి. అలానే మనకి బ్లూ విత్ మనకి purple shade and green with మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్, అలానే మంచి వైన్ కలర్ కి వచ్చేసరికి నిండు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి బుటాస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చినాయి అనమాట. అలానే మనకి pink with one gram కూడా అవైలబిలిటీలో ఉంది.
one gram
బెనారసీ అవైలబిలిటీలో ఉంది, కరాచీ అవైలబిలిటీలో ఉంది. సో బ్యూటిఫుల్ పళ్ళు, Sorry and మనకి బ్లౌజ్, హ్యాండ్స్ బుటా బార్డర్.
blouse part.
ఓకే, అండ్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఒకటే కలర్ లాగా మీకు అనిపించినా కూడా మనకి బుట్టా డిజైన్స్, బార్డర్ డిజైన్స్ మనకి చేంజ్ ఉంటాయి అనమాట. ఇది నూట
Pics share చేసే వాళ్ళు మనకి దయచేసి కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి.
నూట ఎనభై మూడో వీడియో అండి మీరు వాచ్ చేస్తుంది. రియల్లీ నైస్ అండి, really nice. And one more వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్ అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మహారాణి షేడు, అలానే light green with dark green. ఇది వచ్చేసరికి గోల్డెన్ ఆరెంజ్ కలర్ కి very dark maroon red colour combination అయితే వచ్చింది. ఇది మళ్ళీ కంప్లీట్ లైట్ వెయిట్ లో మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు. సో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి grey and silver colour combination అండి. కరాచీ పట్టు అంటారు వీటిని. వీటిలో కూడా మీకు ఒక ప్యాటర్న్ ఓపెన్ పిక్ ఇస్తే తర్వాత మీకు అర్థమవుతుంది. అండ్ మొత్తం సారీ మీద అంతా కూడా గోల్డ్ బుట్టా వచ్చి అండ్ సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మీకు పళ్ళు విత్ మనకి వచ్చరికి ప్యూర్ జకాట్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. Pure Karachi with light weight. And price అయితే వినలేదు కానీ మిక్స్డ్ కలెక్షన్ ఇంకా కొంచెము
ఇవన్నీ కూడా అండి మనకు కలిపి mixed collection four double nine పడుతుందండి. అదే కనుక మీరు బల్క్ తీసుకుంటే కాస్ట్ అయితే మారుతుంది.
బల్క్ అంటే minimum
bulk అంటే minimum ten saris all mix four double nine లో మీరు ఒక పది చీరలు అన్ని కలిపి తీసుకున్నారంటే ప్రైస్ చేంజ్ అవుతుంది.
minimum ఓకే ఓకే సో జస్ట్ పది పది సారీస్ అండి. ఇందులో అని అందులో అని ఏం లేదనమాట. మనం షేర్ చేసిన ఎవ్రీ కలెక్షన్ లో
ఫోర్ డబల్ నైన్ శారీస్ మొత్తంలో మీకు నచ్చిన టెన్ శారీస్.
టెన్ సారీస్ ఏ ఏ డిజైన్ లో మీరు తీసుకున్నా కూడా మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట, గమనించండి. సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మళ్ళీ మీకు వన్ గ్రామ్స్ లో హెవీలు షేర్ చేస్తున్నాము. వంకాయ కలరు, అలానే ice blue shade and green colour with మనకి హనీ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలరు. సో కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గోల్డెన్ ఆరెంజ్ విత్ మనకి రెడ్ కలర్ అనమాట. ప్రతి సారీ మీద మనకి బుటాస్ అయితే చేంజ్ అయినాయండి. ఏది మీరు పట్టుకున్నా కూడా కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ చూసారు కదా, అన్నిటికీ కూడా బిగ్ జూట్ తో అంటే జకాట్ తో మనకి బ్లౌజెస్ అయితే వచ్చినాయి. కరాచీలో కూడా ఇంకొక సారీ అయితే ఓపెన్ పిక్ ఇస్తున్నారు. జస్ట్ కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బ్యూటిఫుల్ చిలక పచ్చ కలర్ కి డార్క్ అరిటాకు పచ్చ కలర్ అండి. ఎంత బాగుందో సారీ. అండ్ ఇప్పుడు ఈ కాటన్ అంటే ఏంటంటే మంచి ఎండాలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఏదైనా ఫంక్షన్ అంటే ఈ కరాచీ పట్టు చీరలు అయితే ఈ టైంలో శరీరానికి కూడా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి అనమాట. అండ్
ఈ రోజు స్పెషల్ చాలా మంది ఏంటంటే కాటన్ కూడా అడుగుతున్నారు. ఈ వీడియోలో కాటన్ కూడా ఒక ఐటమ్ మీకు శాంపిల్ చూపిస్తాను.
చూడండి బ్యూటిఫుల్ మెజంతా కలరు, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. అలానే చిలక పచ్చ విత్ మనకి సిల్వర్ బార్డర్. అలానే ఇవి వన్ గ్రామ్ కదండి, వన్ gram లో హెవీలు చాలా బాగున్నాయి అసలు.
One gram
కలర్స్ గానీ డిజైన్స్ గానీ మిక్స్డ్ కలెక్షన్ అండి. అందుకే చాలా మంది మనకి కనెక్ట్ అయిన కస్టమర్స్ అయితే ఉన్నారనమాట. మెంబర్ ఆఫ్ మెంబర్స్ కనెక్ట్ అయ్యారు వీరి వీరి కలెక్షన్ కి. ఇది మన నూట ఎనభై మూడో వీడియో అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారు. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఏంటి బెనారసీలో.
బెనారస్.
సో ఇది చూడండి beautiful golden yellow colour with మనకి పింక్ షేడ్. కొంచెము పెళ్లి సారీస్ కి రిలేటెడ్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్. కొంచెం బ్రైడల్ లో లో ప్రైస్ లో కావాలి అనుకుంటే మాత్రం బాగుంటుంది. Just price four double nine rupees మాత్రమేనండి. బ్యూటిఫుల్. ఇది కూడా చాలా బాగుంది. Navy blue and silver and మనకి గోల్డ్ బుట్ట అయితే వచ్చిందనమాట.
ఏదైనా కూడా మీరు వా- తీసుకోవచ్చండి. ఈ కలెక్షన్ ఆ కలెక్షన్ లేదు. ఇదే ప్రైస్ లో గనక, ఇదే కలెక్షన్ లో గనక మీరు గనక టెన్ సారీస్ గనక బై చేసుకుంటే మాత్రం మీకు ప్రైస్ అనేది తగ్గిస్తారు. ఇది కూడా చూడండి, సెల్ఫ్ పట్టు అయితే వచ్చింది, చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇది కూడా ప్యూర్ లెమన్ ఎల్లో కలర్ కి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా బ్యూటిఫుల్ గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి హనీ గోల్డ్ కలర్ కి వచ్చేసరికి maroon red colour combination. So next వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. Very nice blouse.
blouse
So one more beautiful and same colour combination, కానీ డిజైన్ చేంజ్ అయింది. ఇది కూడా వంకాయ కలర్ కి బిగ్ బార్డర్ వచ్చింది. బార్డర్స్ లో కూడా మనకి వేరియేషన్స్ ఉన్నాయి. కొన్ని ఏమో స్మాల్ బార్డర్స్, కొన్ని ఏమో బిగ్ బార్డర్. కరాచీ పట్టులు ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, చాలా డిఫరెంట్ బార్డర్ లెమన్ ఎల్లోకి, అంటే కింద పెళ్లి బార్డర్ అయితే వచ్చింది, బాగుంది. సో ఇది కూడా మనకి ఇది మూడు బార్డర్స్ ఒకటేనండి. Lux green, lemon yellow, grey colour. అలానే మనకి వచ్చేసరికి ఇది మళ్ళీ design big border style gold border అయితే వచ్చి అసలు బాగున్నాయండి. గ్రే విత్ మనకి వచ్చేసరికి యాష్ కలర్, ఇది కూడా ఫెంటాస్టిక్ ఉంది. ఎవరైనా జాబ్ హోల్డర్స్ ఉంటే అసలు ఎంత? నాలుగు వందల తొంభై తొమ్మిది.
నాలుగు తొంభై తొమ్మిది.
రియల్లీ నైస్, లైట్ వెయిట్ అండి. ఈజీగా సమ్మర్ కి సరిపోయే పట్టు సారీస్ కింద ఇవి మీరు యూజ్ చేశారంటే, ఇప్పుడు ఈ టైంలో స్కూల్స్ యానివర్సరీ డేస్ జరుగుతూ ఉంటాయి, ఆ, ఏదైనా ఆఫీసెస్ లో కూడా ఫేర్వెల్స్ జరుగుతూ ఉంటాయి. అందరూ గెట్ టుగెదర్ బాగా ప్లాన్ చేస్తారు. ఇయర్ ఎండింగ్ వచ్చేటప్పుడు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, బాగా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఏది మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. సూపర్ కలెక్షన్ వన్ గ్రామ్ లో.
ఒకటండి, వీటికి ఏంటంటే మీకు చిన్న చిత్తకైనా మిస్ప్రింట్ are weaving defect వస్తుందని తీసుకోండి.
ఓకే,
మనం ఎప్పుడు చెప్పేది గ్యారంటీ వస్తుందని కాదు, వస్తుందని తీసుకోండి.
తీసుకోవటం బెటర్ అని చెప్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ రాకపోవచ్చు అండ్ వచ్చిన ఈ మాట అనేది గుర్తుపెట్టుకోండి. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏదైనా ఒక పది సారీస్ ఇదే ప్రైస్ లో కనుక తీసుకుంటే మనం ప్రైస్ కూడా కొద్దిగా తగ్గిస్తామన్నమాట. సో బ్యూటిఫుల్ గ్రీన్ విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ చూడండి. మనకి బేబీ పింక్ విత్ మనకి వస్తే మెజంతా పింక్. అసలు పోచంపల్లి పట్టు సూపర్ క్రేజ్ తో నడిచింది. సెవెన్ హండ్రెడ్స్ ఎయిట్ హండ్రెడ్స్ ఉంది ప్రెసెంట్ ఇప్పటికి కూడా. జస్ట్ మనం ఇస్తున్నాం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మనకి టిష్యూ మీద ఫుల్ జకాడ్ అయితే వచ్చిందనమాట. సో అసలు శారీస్ మాత్రం లైట్ వెయిట్ ఉన్నాయండి, ఈజీగా క్యారీ చేయగలిగేటట్టయితే ఉన్నాయి. కరాచీలో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ మీకు బేల్లో ఇప్పుడే తీసాము, ఇది కూడా ఒకసారి చూడండి. డార్క్ మనకి బొట్టు మెరూన్ కలర్ కి వచ్చేసరికి సిల్వర్ బార్డర్, గోల్డ్ బుట్టి అండ్ మనకి బ్లౌజ్ పళ్ళు ఎవర్ గ్రీన్ గా just price four double nine rupees మాత్రమేనండి. సమ్మర్ లో వచ్చే పెళ్లిళ్ళకి అండ్ ఫంక్షన్లకి మీరు చక్కగా హ్యాపీగా కట్టుకెళ్ళొచ్చు. సేమ్ కలర్ బాబోయ్, దాదాపు ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఉంది. స్టార్టింగ్ లో కూడా వచ్చినాయి. ఈ పెళ్లి బార్డర్ అయితే పెళ్లి సీజన్ కి సరిపోయేటట్టుగా పెళ్లి బార్డర్ అయితే పళ్ళకి బార్డర్ ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. వీటిలో మీరు ఏవి తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి just just four double nine rupees మాత్రమేనండి. అండ్ చూస్తున్నారు కదా, నూట ఎనభై మూడో వీడియో అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ ఫోర్ డబల్ నైన్ లో మన ఫస్ట్ కలెక్షన్ షేర్ చేయడం జరిగింది.
Four double nine single saree price. ఒక పది సారీస్ కనుక ఇదే ప్రైస్ లో ఈ కలెక్షన్ లో మీరు కనుక తీసుకుంటే మీకు ప్రైస్ కూడా కొద్దిగా హైట్ చేసి తగ్గిస్తాము. ఇదైతే గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ శ్రీలీల గారి చీరలు అనమాట. అండ్ మనకి వచ్చేసరికి శ్రీలీల గారి చీరల్లో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి, విత్ మనకి హెవీ క్వాలిటీలో అనమాట. అండ్ వీటిలో ఫుల్ ఇమిటేషన్స్ అయితే వచ్చేసినాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది మీకు the best అయితే బయట ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు మనం షేర్ చేసే ఈ కలెక్షన్ అయితే మాత్రం the best quality and the best collection అనమాట. అండ్ సారీ మొత్తం మీకు వచ్చేసరికి జెరీ లైన్స్ అయితే వస్తాయి. వన్ ఆఫ్ the మీకు ఒక సారీ అనేది ఓపెన్ పిక్ ఇచ్చాం. ఇందులో కలర్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. కింద మీకు వచ్చేసరికి సాటిన్ మీద మనకి జెరీ లైన్స్ అండ్ మనకి పైన అంతా కూడా మనకి మధ్య మధ్యలో రేషం లైన్, మధ్యలో అంతా కూడా జెరీ లైన్స్ అనమాట. క్రీమ్ కలర్ అలానే సంపంగి పింక్ అండ్ లైన్స్ వచ్చేసరికి సారీలో ఏ కలర్స్ అయితే ఉంటాయో అవే కలర్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. విత్ ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే చూద్దాము. అండ్ బార్డర్ కలర్ లో క్రీమ్ తీసేస్తే ఏదైతే కలర్ ఉంటుందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. చిలక పచ్చ కలర్ బ్లౌజ్. ఇలా ప్రతి సారీకి మీకు కలర్స్ అనేది మారుతూ ఉంటాయి. ఇది మనకి శ్రీలీల గారి చీరల్లో కలర్ చార్ట్ అండి, సింగిల్ చార్ట్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్, సంపంగి అండ్ క్రీమ్ కలర్ అనేది కామన్. అండ్ పైన ఉండే ఈ కలర్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ వచ్చేసరికి లావెండర్ కలర్ అండి. And emerald green, lavender colour, pink colour. And next వచ్చేసరికి డార్క్ మనకి ఈ పింక్ వేరు, ఇది గులాబ్ పింక్, ఇది వచ్చేసరికి డార్క్ మెజెంతా పింక్ అండి. టూ కలర్స్ మనకి వేరియేషన్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి డార్క్ మనకి ఓషన్ బ్లూ కలరు, అంటే వాటర్ బ్లూ, ఇంక్ బ్లూ అంటాం కదా, ఆ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి, ఫైన్ క్వాలిటీ విత్ మనకి అరిటాకు పచ్చ. ఇప్పటికి మనము ఓపెన్ పిక్ తో సహా కలిపి సిక్స్ కలర్స్ అయితే వాచ్ చేసాము. ఇవి మనము ఎనిమిది రంగుల చార్ట్ అయితే వచ్చింది. మనకి ఎయిత్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ అన్నమాట. అరిటాకు పచ్చ, బ్లూ కలర్ అండ్ మనకి డార్క్ పింక్, అలానే మనకి డార్క్ మిర్చి red and violet colour and dark మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, రత్న రాయల్ బ్లూ అండ్ కింద కలర్ వచ్చేసరికి మనకి లైట్ బేబీ పింక్ అండి.
Royal blue.
మొత్తం ఓవరాల్ గా ఎయిట్ కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందాక ఒకసారికి మనం బ్లౌజ్ చూసాం కదా, ఇంకో కలర్ చార్ట్ లో కూడా ఇంకో బ్లౌజ్ కూడా మనం అయితే వాచ్ చేద్దామండి. అండ్ పళ్ళు దగ్గర వచ్చేసరికి మనకి లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ చిలక పచ్చ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. సారీ మొత్తం మనకి జెరీ లైన్స్ అయితే ఉన్నాయి అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది శ్రీలీల గారి చీరలో విత్ హెవీ క్వాలిటీలో మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి. సో ప్రైస్ అండి
Three forty nine only అండి.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ శారీ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ టు సెట్ తీసుకుంటే కాస్ట్ ఇంకా తగ్గుతుంది. అది ఎంత మీకు కాల్ చేస్తే చెప్తాను.
ఇలా ఎయిట్ సారీస్ తీసుకోవాలి, ఎయిట్ కలర్స్ ఇంక్లూడ్ చేసుకుని ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ప్రైస్ అయితే హైడ్ చేసి అండ్ మీకు ప్రైస్ అయితే తగ్గిస్తారనమాట. సింగిల్ సారీ కావాలి అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం the best అయితే ఉందండి. ఇమిటేషన్స్ వచ్చినాయి. అండ్ ఇదైతే మీరైతే ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన Abhaya Anjaneya cut pieces, shop number nine A A block లో షాప్ అయితే ఉంటుంది. మీరు చూసే వీడియో వచ్చేసరికి నూట ఎనభై మూడో వీడియో అండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ క్రష్డ్ క్రష్డ్ సారీస్ ఎప్పుడు కూడా మూమెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ, లంగా ఓణీలకు కానీ, అండ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగా యూస్ఫుల్ గా ఉంటుంది. అండ్ మనకి సారీకి అయితే the best అండి. ఇప్పటికీ అందరికీ నీడ్ అయితే ఉంది. ఎప్పుడెప్పుడు రీస్టాక్ అవుతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్స్ వాటిలో ఇప్పటికీ మనకైతే సేల్ చేస్తూనే ఉన్నారు. And wine with bottle green, and మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి నిండు గ్రీన్, అండ్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్లూ విత్ మనకి టొమాటో రెడ్ లో డార్క్ షేడ్ అనమాట. అలానే మీకు ఒక సారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. ఇందాక ఇవ్వలేదు కాబట్టి one of the pattern complete గా ఓపెన్ అయితే చూడండి. అండ్ పోచంపల్లి స్టైల్లో మనకి ఫుల్ మనకి పళ్ళు అనేది హెవీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ బార్డర్ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ సారీ అంతా ఫాయిల్ విత్ క్రష్. ప్రైస్ వింటే రియల్లీ ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ కూడా స్టిల్ మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళైతే చాలా మంది అయితే ఉన్నారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ విత్ మనకి బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసరికి మంచి గోరింటాక్ కలర్ కి మెజంతా పింక్ అండి. Thick navy blue colour with మనకి వచ్చేసరికి red colour combination, yellow with మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎవరికి ఏ సారీ కావాలనేది చక్కగా అయితే బై చేసుకోండి. నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి మంచి నావీ బ్లూ విత్ మనకి రెడ్ అండి. అలానే చిలక పచ్చ పింక్ అనమాట. అండ్ మనకి అంటే వీటిలో పోచంపల్లి కూడా మనకి డిఫరెంట్ గా డిజైన్ అనేది మారుతూ ఉంది. ఒకటే కలర్ చార్ట్ చూపించిన బార్డర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
టూ డబల్ నైన్ పడుతుందండి.
కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి క్రష్డ్ మనకి పోచంపల్లి డిజైన్స్ అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, గమనించండి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ డైలీ వేర్ సారీస్ అండి.
సెల్ఫ్గా బాగుంది.
డైలీ వేర్ సారీస్ చాలా అయిపోయింది, చాలా మంది అడుగుతున్నారు.
అంటే ఎవరెవరి ఇష్టం లేదు కదా, అది చూసే కంటిని బట్టి వాడే అది విధానాన్ని బట్టి ఉంటుంది.
అయితే డైలీ వేర్ సారీస్ ఈ రోజు బెస్ట్ ఆఫర్ తో వచ్చామండి.
అంతే.
సింగిల్ సారీ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవన్నీ ఆలోచిస్తారు, బుర్ర ఉండాలి.
అండ్ ఇవన్నీ బాక్స్ కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. అయితే మనము టూ సారీస్ గనక టూ సారీస్ గనక తీసుకున్నారు అంటే రిటైల్ ఎవరైనా ఒక రెండు చీరలు తీసుకున్నారు అనుకోండి, ఫోర్ డబల్ నైన్ రూపీస్కి ఇస్తున్నాము టూ సారీస్. అప్పుడు మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అయింది, సారీకి యాభై రూపాయలు తగ్గింది.
ఈ కలర్
మెత్తటి చీరలు అండి. ఎండలకి ఏంటంటే కాటన్ వద్దురా అనుకునే వాళ్ళకి మెత్తటి చీరలు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే మాత్రం. వీటిలో అన్ని కూడా మనకి బాక్స్ ఐటమ్ ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. మంచి అండ్ వైట్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
వీటికంటే చిన్న చితక లైట్ కలర్స్ కదండి, లైట్ గా చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ ఉండవచ్చు. పళ్ళు part, blouse, running sari.
online
Okay, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఎప్పట్లాగే మన స్పెషల్ మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట.
ఏదైనా చీర అంటే వీళ్ళే పంపిస్తారు, వేరే పంపిస్తారు.
Off grey, light grey, white and red colour combination. ఓ దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది, వైట్ అండ్ బ్లూ కలర్ కూడా ఉంది.
అక్క అది శారీ మొన్న అడిగావే, కావాలా?
ఇది వచ్చేసరికి బ్లాక్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో విత్ రెడ్ అనమాట.
ఆహా, నేను ఆ షాప్లో ఉన్నా, కావాలి అంటే తెస్తా, లేకపోతే
అండ్ బ్యూటిఫుల్ కలర్స్. ఇది కొంచెం ఫోల్డింగ్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ ఇలా చూడండి.
ఫోటో చూడు వీడియో పెట్టారు
అండ్ మనకి వచ్చేసరికి white lines and grey ash అండి.
వీడియో పెట్టారు చూడు. ఒకళ్ళు వెళ్ళాడనుకో, మా అక్క చూపించింది, అక్క మేము వచ్చాం మాతో పాటు ఇవన్నీ అట్లా పబ్లిక్
So really really nice colours. And మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి ఫ్లోరల్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చింది అనమాట, వైట్ విత్ స్నఫ్.
సంవత్సరం నుంచి మళ్ళీ నుంచి వద్దు వాళ్ళు బాగుంది.
అండ్ మనకి వచ్చేసరికి ఏ సారీ అయినా just two double nine. Two saris కనుక బై చేసుకుంటే ఏ డిజైన్ అయినా కూడా మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
one year నుంచి ఉందా ఇది? ఎలా వస్తుంది బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేయి.
మంచి ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నాం అనమాట.
నేనే చూద్దాం అనుకున్నాను.
ఎల్లో విత్ రెడ్ కలర్ చూడండి ఎంత లైట్ వెయిట్, అసలు ఈ ఎండలకి బాగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట.
ఏంటక్క? వాషబుల్ ఐటమ్ అక్క, స్టిఫ్ గా కనబడదు,
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం.
చాలా మెత్తగా ఉంది, హాయిగా ఉంది.
ఇది కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి ఐస్ బ్లూ షేడ్ కి మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్ combination, మంచి floral design.
Lavender grey grey
అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే మాత్రం ఏ వన్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను కొంచెం ఫోల్డింగ్స్ తీస్తున్నా, ఏమనుకోవద్దండి, జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి.
screen shot తీసి పెట్టక్క.
బ్లాక్ అండ్ మనకి వైట్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట.
హలో,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి గంధం కలర్ కి మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది.
లైనే వచ్చింది బ్లౌజ్. అదే అవును డిజైన్ లైన్ వర్క్ ఇచ్చారు.
చూడండి ఈ సారీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ నైస్.
కాదండి, ఫోటోలో వర్క్ ఉంది, మెసేజ్ వర్క్ ఇస్తారు.
ఏది తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి వైట్ కాంబినేషన్ సర్కిల్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి పానీపూరి డిజైన్ అండి, పెద్దది అంటే బాటిల్ గ్రీన్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. వన్ మోర్ వైట్ మీద ఇదేదో కొంచెం డిఫరెంట్ గా ఉంది,
ఇది మళ్ళీ ఫోల్డ్స్
బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి జామకాయ గ్రీన్ సూపర్ అని చూడండి.
పెట్టావా?
అంత ఫోల్డ్స్ లేకపోతేనా అసలు నువ్వు సింగిల్ బోర్డు మీద ఓపెన్ చేసి మాత్రం ఇచ్చాను.
రత్నావళి షేడ్ వెరీ నైస్. ఇది కూడా మనకి ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చింది. ఆరెంజ్ అండ్ మనకి పింక్ షేడ్ ఇలా బార్ ఫోల్డింగ్ లో వేస్తున్నా చూడండి.
మళ్ళీ ఇదే ఫోల్డ్స్ రావాలి.
Just price two double nine single sari అయితే. లేదు మేము ఒక టూ తీసుకుంటాము అంటే ఫోర్ డబల్ నైన్ కి రెండు చీరలండి.
అదే లావెండర్ అంచు, grey grey sari, sari grey అంచు లావెండర్ నాదదే.
ఫస్ట్ ఓపెన్ చేసిన pick అనమాట. ఏ సారీ పట్టుకున్నా సూపర్ అండి, ఏ సారీ పట్టుకున్నా సూపర్ అయితే ఉన్నాయి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి.
అక్క ఆర్ఆర్
అండ్ షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Beautiful tomato red, wow very nice కదా.
ఏంటక్క?
కలర్ చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అండి. లైట్ వెయిట్ ఎల్లో కలర్ అండి, బ్లాక్ అసలు సూపర్ ఉంది.
ఆ వాషబుల్ ఐటమే నేనన్నీ డిజైనర్గా తీసుకుంటున్నాను.
వైట్ మీద మంచి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ lemon yellow with red colour.
ఇది మొన్న బాగుంది, క్లాత్ బాగుందని వాళ్ళందరూ అడిగారు Lakshmi Aunty.
ఓ Warli design వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. డార్క్ మనకి వచ్చరికి పండు పండు మిర్చి red, very nice collection, very nice colour కూడా. గొడుగుల డిజైన్ అండి. బాటిల్ గ్రీన్ మీద మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్, గొడుగుల డిజైన్ నైస్ అండి. ఏ డిజైన్ ఇది ఒక్కటైనా కొద్దిగా తీద్దామండి. ఇది ఆల్ కలర్స్ టచ్ అయింది. ఇది ఆల్ కలర్స్ వచ్చింది. వైట్ బ్లూ వచ్చింది, వైట్ బ్లాక్ వచ్చింది, వైట్ గ్రే వచ్చింది, వైట్ బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇది almost open pick three colour three వచ్చినాయి ఒకటే. ఇది కూడా మనకి ఒక టెన్ ఒకటే ఇలాంటివి టెన్ దాకా వచ్చినాయి అనమాట.
డోలాలు కూడా కొత్తవి వచ్చినాయా?
ఎంత లైట్ వెయిట్ గా ఉందోనండి, ఎంత ఇంగ్లీష్ కలర్ చూడండి.
ఏ మోడల్ వచ్చింది డోలాలు?
అయ్యే డిజైన్స్, డిజైన్స్ ఏం మారలేదు కానీ అవే డిజైన్స్ వచ్చింది.
ఇది కూడా వెరీ నైస్, మంచి white and tomato red colour combination, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
అది ఉంచండి, తర్వాత
ఇది కూడా చాలా బాగుంది. నిండు పర్పుల్ కలరు, నిండు నిండు బ్రింజాల్ కలర్ అనమాట.
ఇదేంటక్క ఇది బాగా
Just price two double nine rupees only అండి.
ఈ వీటిల్లో ఇంకా ఉన్నాయా?
ఇది కూడా వైట్ అండ్ రెడ్, ఇందాక మనం ఓపెన్ పిక్ ఇచ్చాం కదా, ఇవన్నీ కూడా ఎనీ టూ కనుక మీరు తీసుకున్నారనుకోండి ఫోర్ డబల్ నైన్ కి టూ సారీస్
ఇవన్నీ ఒకసారి చూడండి మేడం, ఈ చూడమంటే చూపిస్తాను.
అక్క నీ ఫోటో కనబడలే,
అనమాట. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. పళ్ళు బ్లౌజు పక్క కాంట్రాస్ట్ లో అయితే వస్తాయండి.
నీ వీడియో కనబడట్లా.
Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ చూడండి ఎంత బాగుందో.
ఇట్లా డిజిటల్ ప్రింట్స్ లో ఉన్నాయి, ఇగో ఇట్లా డిజిటల్ ప్రింట్స్ లో
బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా.
చిన్నగా మాట్లాడరా.
అలానే వావ్ పింక్ కలర్ అనమాట.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఉల్లిపొట్టు షేడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful multi colour combination, white and మనకి పెన్ కలంకారీ డిజైన్.
ఇవన్నీ same rate. వీటి
సూపర్ అండి, super. Just price just price కేవలం కేవలం two double nine only. Single sari తీసుకోవచ్చండి. ఏమంటే టూ తీసుకుంటే మన కస్టమర్లకి, మన సిస్టర్స్ కి మనం ఏదో ఒక అవకాశంగా ఇస్తున్నాం అంతే అండి, అదైతే గమనించండి.
చాలా మెత్తగా ఉంటాయి క్లాత్. నేను వచ్చినప్పుడు మొన్న ఏదో బాగుందని ఒకటి తీసుకుపోయా.
కానీ సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది.
అది అమ్మాయికి ఇచ్చా బాగుందని, వాళ్ళ అపార్ట్మెంట్లో.
ఇది చూడండి, మంచి వర్క్.
వీటికంటే మీరు సింగిల్ తీసుకున్నా రెండు తీసుకున్నా షిప్పింగ్ అనేది సేమే పడుతుంది.
ఇవి డిజైనర్స్ అక్క, నరసరావుపేట వాళ్ళు.
ఆ అది కూడా నిజమే. Just price two double nine only అండి. Two double nine. Super saris అన్ని కూడా సూపర్ అండ్ సూపర్ అనమాట. ఇది కూడా చూడండి, బ్లాక్ అండ్ మనకి blue colour combination, light weight.
cotton శారీస్లో పెట్టేసి
ఇది కట్ బార్డర్ వచ్చింది, కింద కట్ బార్డర్ వచ్చింది ఈ సారీకి అయితే. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
దానికి వెళ్ళదా?
ఎనీ టూ సారీస్. ఇందాక కూడా మనం ఈ సారీ అయితే చూసాము, ఇది కూడా మనకి రిపీటెడ్ గా వచ్చింది. And one more beautiful grey colour.
colours అన్నీ వేరే దానికి అన్నీ బాగుంటాయి.
ఇది ఆల్మోస్ట్ ఒక టెన్ పీసెస్ అయితే ఉందండి. టెన్ ఇది ఇదిగోండి, టెన్ పీసెస్ అయితే ఉందన్నమాట.
డిజైన్ మనం చూసుకోవాలి.
అది కూడా బాగానే ఉంది.
తనకైతే బాగుంటుంది.
So next next white and red colour.
బాగుంది.
ఇది బాగుంది.
ఆ పైన అంటే దీనికి వర్క్ రాదక్క, ఇందా నేను చూపించిన దానికి వర్క్ ఉంటుంది బార్డర్.
మళ్ళీ మనం ఈ డిజైన్ ఇప్పుడు చూడలా. కట్ బార్డర్ చూసారు, కింద కట్ బార్డర్. కట్ బార్డర్ ఉందా? అటు కనిపిస్తుంది, ఇటు చూడు, cut border టూ సైడ్స్ వచ్చిందా?
ఇదొకటి అదొకటి. two size వచ్చింది.
ఇది కూడా వైట్ మీద ఆరెంజ్ స్టోన్ వచ్చింది, బాగుంది. Just price two double nine only అనమాట.
సరే, ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది.
అండ్ ఎనీ టూ కనుక తీసుకు, ఇది మనకి ఇందాక గ్రీన్ బార్డర్ తో వచ్చింది, బ్లాక్ పింక్. ఇప్పుడు వచ్చేసరికి మనకి పింక్ బార్డర్ తో
ఏదో పొరపాటు పెట్టినా
అదే చూపి
వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి.
నేను ఇప్పుడే చూస్తాను, చాలా బాక్సులు ఉన్నాయి.
గ్రే కలర్ కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ పీసెస్ ఉన్నాయి. సేమ్ కలర్ టెన్ పీసెస్ ఉన్నాయి. ఇది ఇది మళ్ళీ కొత్తగా వచ్చింది, బాగుంది. ద్రాక్ష కలరు, లైట్ స్నఫ్ షేడ్, డిఫరెంట్ గా ఉందండి.
మళ్ళీ మీరు రిటర్న్ లేదన్నారు కదా, మళ్ళీ వాళ్ళు వద్దన్నారు అనుకో, నాకు ఇబ్బంది అయింది.
చాలా డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసరికి లేసు. ఫస్ట్ లో నేను ఓపెన్ పిక్ పట్టుకొని చూపించింది ఇదే దానిలో ఎల్లో చూపించాను, ఇది మీకు పింక్ వచ్చింది అనమాట.
ఆంటీ చెప్పండి.
సో ఇది మన రిపీటెడ్ కలరే, మిస్ చేసుకోవద్దండి. Any two saris four double nine మాత్రమే.
same ఇక నా దానిలానే ఉంది.
సింగిల్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట.
ఆహా, మెత్తగా హాయిగా ఉన్నాయి
అండ్ మనకి మంచి ఫినిషింగ్, మంచి సారీస్, మెత్తడి చీరలు, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
అంతే.
ఈ రోజు అయితే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఐదు యాభై.
మీరైతే వాచ్ చేస్తారు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ఎనభై మూడో వీడియో అనమాట.
ఐదు యాభై ఉందా?
సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడే కాదండి, సంవత్సరం మొత్తం కూడా మీకు షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది అనమాట.
అవునవును, వంగపూసల్లా బాగుంది.
అండ్ కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్. కాటన్ కూడా the best collection ఉంది. యాక్చువల్లీ షేర్ చేద్దాం అనుకున్నాము, కానీ కొద్ది కస్టమర్స్ క్రౌడ్ అయితే ఉంది, అందుకని చెప్పేసి కాటన్ మాత్రం మన ప్రైజెస్ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అండి?
ఇవి ఉన్నాయి కానీ డిజైన్స్ వీటిల్లో వర్క్ వర్క్ లేదు.
టూ డబల్ నైన్ నుంచి ఉన్నాయండి. మూడు వందల నుంచి four hundred, four fifty, five hundred దాకా ఉన్నాయి కాటన్.
వితౌట్ బ్లౌజ్ కదా?
ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది.
వితౌట్ బ్లౌజ్ అయితే మీకు టూ ఫిఫ్టీ, టూ సెవెంటీ అలా ఉన్నాయి ప్రైస్.
ఓకే, వితౌట్ బ్లౌజ్ లో ఉన్నాయి, విత్ బ్లౌజ్ లో ఉన్నాయి. ఏదేమైనా టూ ఫిఫ్టీ, టూ సెవెంటీ నుంచి మనకి ఫోర్ ఫిఫ్టీ వరకు కాటన్ సారీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏదైనా అడిగితే కూడా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ రీసెలర్స్ అయితే వీడియో కాల్ ప్రొవైడ్ అయినా చేస్తారనమాట.
ఇప్పుడు ఈ వీటిలో వీళ్ళ దగ్గర అయ్యి ఉండవు. సునీతక్క కావస్తుంది దగ్గర.
సో ఈ రోజు వీడియో విశేషాలు అయితే ఇవండి. నెక్స్ట్ మళ్ళీ నూట ఎనభై నాలుగో వీడియోతో మరింత స్పెషల్ కలెక్షన్తో మీ ముందుకైతే వస్తాము.
సరే, తెచ్చాక నచ్చితే అంత కడతారు.
అంతవరకు బై ఫ్రెండ్స్.
నేను తెస్తున్నాను వేరే.